చిన్నప్పుడు నాకు మా అమ్మ మీద కోపం వస్తే అన్నం తినకుండా అలిగేవాడిని. కానీ మా అమ్మ మాత్రం నన్ను బుజ్జగిస్తూ గోరుముద్దలు కలిపి ప్రేమగా తినిపించేది. అమ్మ ప్రేమ అంటే అదేనేమో భయ్యా, మనం తనకి బాధ పెట్టినా మన ఆకలి తీరుస్తుందమ్మ. నాకు చాలా బాగా గుర్తుంది, నేను దేవుణ్ణి చూడాలి అంటే మా నాన్న నన్ను చిన్నప్పుడు తన భుజాలపై కూర్చోబెట్టుకొని తిరుపతి మెట్లు ఎక్కించాడు భయ్యా. ఆ రోజు మా నాన్న భుజాలపై నుంచే నేను ఆ దేవుణ్ణి చూశాను. బయటకు వచ్చాక మా నాన్న వేలు పట్టుకొని నడుస్తూ తప్పిపోయాను. అప్పుడు నాకు చాలా భయం వేసింది. ఏడుస్తూ ఎటు వెళ్తున్నానో కూడా తెలియదు. కానీ మా నాన్న మాత్రం అంతమందిలో నన్ను వెతుక్కుంటూ నా దగ్గరకు వచ్చాడు భయ్యా. ఆ రోజు నేను తప్పిపోయి ఏడుస్తూ కూర్చుని ఉంటే నన్ను కాపాడడానికి ఆ దేవుడు రాలేదు భయ్యా, మా నాన్న వచ్చాడు. ఆ సంఘటన ఇప్పుడు తలుచుకుంటుంటే నాకు అనిపిస్తోంది, ఆ రోజు నేను రాయిలో ఉన్న దేవుణ్ణి చూడ్డానికి మనిషి రూపంలో నా కోసం వచ్చిన దేవుడిపై నుంచి వెళ్ళి చూశాను అని. అవును భయ్యా, మా నాన్న నాకు దేవుడు. చాలామంది అంటుంటే విన్నాను, మా నాన్న అంబానీ కాదు, టాటా బిర్లా కాదు అని. మా నాన్న నాకు అంబానీనే, టాటా బిర్లానే, హ వాళ్ళకంటే ఎక్కువ. వాళ్ళు కూడా వాళ్ళ కొడుకుకి కావలసినవే తీసిస్తారు. మా నాన్న కూడా నాకు కావలసిన ప్రతీదీ తీసిస్తున్నాడు భయ్యా. కష్టం అంటే ఏంటో తెలియకుండా కంటిలో నలుసు పడకుండా పెంచాడు భయ్యా. అలాంటి మా నాన్న కోసం ఏం చేసినా సరిపోదు. నానా, I love you నానా, I love you అమ్మా.